ఏంటి
ఈ రెండు వేల పద్దెనిమిది మనం ఐదో తారీఖు
మీటింగ్ మీటింగ్ కూడా అదే కదా.
మీటింగ్ జరుగుతున్నాయి సార్, కానీ అకౌంట్లో పడట్లేదు సార్.
ఉన్నాయండి. అది కాదు, మీరు నాకు చెప్పేది ఏంటి?
డిఏ బకాయిలు అన్ని సిపిఎస్
సార్
ఆ మాట్లాడమని
కొంతమందికి వేసారు సార్, కొంతమందికి వేయలేదు సార్.
వేస్తారు. ఎందుకు సిపిఐ డబ్బులు అన్నీ వేస్తారు.
అలా జరిగిపోతా ఉంది సార్, ప్రతిసారి అలా జరిగిపోతుంది సార్.
ఇది సిపిఎస్
సిపిఎస్ డబ్బులు పది నెలల నుంచి సార్ గవర్నమెంట్.
మీరే మేధావుల మధ్య మా అమాయకులం.
సార్
మూడు వేల కోట్లు ఆ మూడు వేల కోట్లకి నేను హామీ ఇచ్చాం, మళ్ళీ పూర్తి చేస్తాం. అది ఏంటి మార్చి మార్చి థర్టీ ఫస్ట్ లోపల మూడు వేల కోట్లు రిమిట్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తానంటే ఎలక్షన్ కూడా వస్తే డబ్బులకి నెలసి కూడా సంబంధం ఏంటి?
వన్ ఇయర్ ఆరు నెలలు
ఏం బుర్రవతలేదు ఏమన్నా?
సార్. ఇవి ఉన్నాయి సార్.
ఏం మరి మరి ఇలాంటి చెప్పు.
సార్ ఇంకోటి ఉంది సార్, ఇక్కడ సార్ డిఏరియస్ సార్. ఇదేమో ఓల్డ్ పెన్షన్ ఎంప్లాయీస్కి వేసారు సార్. వాళ్ళు కూడా కొద్ది మందికి వేస్తారు, కొన్ని కొన్ని ఇన్స్టాల్మెంట్లు వేసారు, కొన్ని ఇన్స్టాల్మెంట్లు వేయలేదు సార్.
మరి మీటింగ్ చెప్పచ్చు కదా వచ్చి మనం ఆయన పని చేయండి అయితే ఈ రోడ్డు మీద మానేసి సాయంత్రం ఉంటూ ఉంటాం రండి.
సిపిఎస్ ఎంప్లాయ్ చెప్తున్నాం సార్, సార్ కొద్ది మంది వస్తారు.
ఈ ఇది రాత్రి రావాల్సింది ఇచ్చారు కదా.
ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఫైనాన్స్ సెక్రటరీ గారికి కూడా ఇచ్చాం సార్.
ఏంటి
ఈ రెండు వేల పద్దెనిమిది మనం ఐదో తారీఖు
మీటింగ్ మీటింగ్ కూడా అదే కదా.
మీటింగ్ జరుగుతున్నాయి సార్, కానీ అకౌంట్లో పడట్లేదు సార్.
ఉన్నాయండి. అది కాదు, మీరు నాకు చెప్పేది ఏంటి?
డిఏ బకాయిలు అన్ని సిపిఎస్
సార్
ఆ మాట్లాడమని
కొంతమందికి వేసారు సార్, కొంతమందికి వేయలేదు సార్.
వేస్తారు. ఎందుకు సిపిఐ డబ్బులు అన్నీ వేస్తారు.
అలా జరిగిపోతా ఉంది సార్, ప్రతిసారి అలా జరిగిపోతుంది సార్.
ఇది సిపిఎస్
సిపిఎస్ డబ్బులు పది నెలల నుంచి సార్ గవర్నమెంట్.
మీరే మేధావుల మధ్య మా అమాయకులం. మూడు వేల కోట్లు ఆ మూడు వేల కోట్లకి నేను హామీ ఇచ్చాం, మళ్ళీ పూర్తి చేస్తాం. అది ఏంటి మార్చి మార్చి థర్టీ ఫస్ట్ లోపల మూడు వేల కోట్లు రిమిట్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తానంటే ఎలక్షన్ కూడా వస్తే డబ్బులకి నెలసి కూడా సంబంధం ఏంటి?
వన్ ఇయర్ ఆరు నెలలు
ఏం బుర్రవతలేదు ఏమన్నా?
సార్. ఇవి ఉన్నాయి సార్.
ఏం మరి మరి ఇలాంటి చెప్పు.
సార్ ఇంకోటి ఉంది సార్, ఇక్కడ సార్ డిఏరియస్ సార్. ఇదేమో ఓల్డ్ పెన్షన్ ఎంప్లాయీస్కి వేసారు సార్. వాళ్ళు కూడా కొద్ది మందికి వేస్తారు, కొన్ని కొన్ని ఇన్స్టాల్మెంట్లు వేసారు, కొన్ని ఇన్స్టాల్మెంట్లు వేయలేదు సార్.
మరి మీటింగ్ చెప్పచ్చు కదా వచ్చి మనం ఆయన పని చేయండి అయితే ఈ రోడ్డు మీద మానేసి సాయంత్రం ఉంటూ ఉంటాం రండి.
సిపిఎస్ ఎంప్లాయ్ చెప్తున్నాం సార్, సార్ కొద్ది మంది వస్తారు.
ఈ ఇది రాత్రి రావాల్సింది ఇచ్చారు కదా.
ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఫైనాన్స్ సెక్రటరీ గారికి కూడా ఇచ్చాం సార్.
ఏంటి
ఈ రెండు వేల పద్దెనిమిది మనం ఐదో తారీఖు
మీటింగ్ మీటింగ్ కూడా అదే కదా.
మీటింగ్ జరుగుతున్నాయి సార్, కానీ అకౌంట్లో పడట్లేదు సార్.
ఉన్నాయండి. అది కాదు, మీరు నాకు చెప్పేది ఏంటి?
డిఏ బకాయిలు అన్ని సిపిఎస్
సార్
ఆ మాట్లాడమని
కొంతమందికి వేసారు సార్, కొంతమందికి వేయలేదు సార్.
వేస్తారు. ఎందుకు సిపిఐ డబ్బులు అన్నీ వేస్తారు.
అలా జరిగిపోతా ఉంది సార్, ప్రతిసారి అలా జరిగిపోతుంది సార్.
ఇది సిపిఎస్
సిపిఎస్ డబ్బులు పది నెలల నుంచి సార్ గవర్నమెంట్.
మీరే మేధావుల మధ్య మా అమాయకులం. మూడు వేల కోట్లు ఆ మూడు వేల కోట్లకి నేను హామీ ఇచ్చాం, మళ్ళీ పూర్తి చేస్తాం. అది ఏంటి మార్చి మార్చి థర్టీ ఫస్ట్ లోపల మూడు వేల కోట్లు రిమిట్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తానంటే
వన్ ఇయర్ ఆరు నెలలు
ఎలక్షన్ కూడా వస్తే డబ్బులకి నెలసి కూడా సంబంధం ఏంటి? ఏం బుర్రవతలేదు ఏమన్నా?
సార్. ఇవి ఉన్నాయి సార్.
ఏం మరి మరి ఇలాంటి చెప్పు.
సార్ ఇంకోటి ఉంది సార్, ఇక్కడ సార్ డిఏరియస్ సార్. ఇదేమో ఓల్డ్ పెన్షన్ ఎంప్లాయీస్కి వేసారు సార్. వాళ్ళు కూడా కొద్ది మందికి వేస్తారు, కొన్ని కొన్ని ఇన్స్టాల్మెంట్లు వేసారు, కొన్ని ఇన్స్టాల్మెంట్లు వేయలేదు సార్.
మరి మీటింగ్ చెప్పచ్చు కదా వచ్చి మనం ఆయన పని చేయండి అయితే ఈ రోడ్డు మీద మానేసి సాయంత్రం ఉంటూ ఉంటాం రండి.
సిపిఎస్ ఎంప్లాయ్ చెప్తున్నాం సార్, సార్ కొద్ది మంది వస్తారు.
ఈ ఇది రాత్రి రావాల్సింది ఇచ్చారు కదా.
ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఫైనాన్స్ సెక్రటరీ గారికి కూడా ఇచ్చాం సార్.
ఏంటి మీటింగ్ కూడా అదే కదా.
ఈ రెండు వేల పద్దెనిమిది మనం ఐదో తారీఖు మీటింగ్ జరుగుతున్నాయి సార్, కానీ అకౌంట్లో పడట్లేదు సార్.
ఉన్నాయండి. అది కాదు, మీరు నాకు చెప్పేది ఏంటి?
డిఏ బకాయిలు అన్ని సిపిఎస్
సార్ కొంతమందికి వేసారు సార్, కొంతమందికి వేయలేదు సార్.
ఆ మాట్లాడమని వేస్తారు. ఎందుకు సిపిఐ డబ్బులు అన్నీ వేస్తారు.
అలా జరిగిపోతా ఉంది సార్, ప్రతిసారి అలా జరిగిపోతుంది సార్.
ఇది సిపిఎస్ మీరే మేధావుల మధ్య మా అమాయకులం.
సిపిఎస్ డబ్బులు పది నెలల నుంచి సార్ గవర్నమెంట్.
మూడు వేల కోట్లు ఆ మూడు వేల కోట్లకి నేను హామీ ఇచ్చాం, మళ్ళీ పూర్తి చేస్తాం. అది ఏంటి మార్చి మార్చి థర్టీ ఫస్ట్ లోపల మూడు వేల కోట్లు రిమిట్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తానంటే ఎలక్షన్ కూడా వస్తే డబ్బులకి నెలసి కూడా సంబంధం ఏంటి?
వన్ ఇయర్ ఆరు నెలలు సార్.
ఏం బుర్రవతలేదు ఏమన్నా?
ఇవి ఉన్నాయి సార్.
ఏం మరి మరి ఇలాంటి చెప్పు.
సార్ ఇంకోటి ఉంది సార్, ఇక్కడ సార్ డిఏరియస్ సార్. ఇదేమో ఓల్డ్ పెన్షన్ ఎంప్లాయీస్కి వేసారు సార్. వాళ్ళు కూడా కొద్ది మందికి వేస్తారు, కొన్ని కొన్ని ఇన్స్టాల్మెంట్లు వేసారు, కొన్ని ఇన్స్టాల్మెంట్లు వేయలేదు సార్.
మరి మీటింగ్ చెప్పచ్చు కదా వచ్చి మనం ఆయన పని చేయండి అయితే ఈ రోడ్డు మీద మానేసి సాయంత్రం ఉంటూ ఉంటాం రండి.
సిపిఎస్ ఎంప్లాయ్ చెప్తున్నాం సార్, సార్ కొద్ది మంది వస్తారు.
ఈ ఇది రాత్రి రావాల్సింది ఇచ్చారు కదా.
ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఫైనాన్స్ సెక్రటరీ గారికి కూడా ఇచ్చాం సార్.
ఏంటి మీటింగ్ కూడా అదే కదా.
ఈ రెండు వేల పద్దెనిమిది మనం ఐదో తారీఖు మీటింగ్ జరుగుతున్నాయి సార్, కానీ అకౌంట్లో పడట్లేదు సార్.
ఉన్నాయండి. అది కాదు, మీరు నాకు చెప్పేది ఏంటి?
డిఏ బకాయిలు అన్ని సిపిఎస్
సార్ కొంతమందికి వేసారు సార్, కొంతమందికి వేయలేదు సార్.
ఆ మాట్లాడమని వేస్తారు. ఎందుకు సిపిఐ డబ్బులు అన్నీ వేస్తారు.
అలా జరిగిపోతా ఉంది సార్, ప్రతిసారి అలా జరిగిపోతుంది సార్.
ఇది సిపిఎస్ మీరే మేధావుల మధ్య మా అమాయకులం.
సిపిఎస్ డబ్బులు పది నెలల నుంచి సార్ గవర్నమెంట్.
మూడు వేల కోట్లు ఆ మూడు వేల కోట్లకి నేను హామీ ఇచ్చాం, మళ్ళీ పూర్తి చేస్తాం. అది ఏంటి మార్చి మార్చి థర్టీ ఫస్ట్ లోపల మూడు వేల కోట్లు రిమిట్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తానంటే ఎలక్షన్ కూడా వస్తే డబ్బులకి నెలసి కూడా సంబంధం ఏంటి?
వన్ ఇయర్ ఆరు నెలలు సార్.
ఏం బుర్రవతలేదు ఏమన్నా?
ఇవి ఉన్నాయి సార్.
ఏం మరి మరి ఇలాంటి చెప్పు.
సార్ ఇంకోటి ఉంది సార్, ఇక్కడ సార్ డిఏరియస్ సార్. ఇదేమో ఓల్డ్ పెన్షన్ ఎంప్లాయీస్కి వేసారు సార్. వాళ్ళు కూడా కొద్ది మందికి వేస్తారు, కొన్ని కొన్ని ఇన్స్టాల్మెంట్లు వేసారు, కొన్ని ఇన్స్టాల్మెంట్లు వేయలేదు సార్.
మరి మీటింగ్ చెప్పచ్చు కదా వచ్చి మనం ఆయన పని చేయండి అయితే ఈ రోడ్డు మీద మానేసి సాయంత్రం ఉంటూ ఉంటాం రండి.
సిపిఎస్ ఎంప్లాయ్ చెప్తున్నాం సార్, సార్ కొద్ది మంది వస్తారు.
ఈ ఇది రాత్రి రావాల్సింది ఇచ్చారు కదా.
ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఫైనాన్స్ సెక్రటరీ గారికి కూడా ఇచ్చాం సార్.
ఏంటి మీటింగ్ మీటింగ్ కూడా అదే కదా.
ఈ రెండు వేల పద్దెనిమిది మనం ఐదో తారీఖు మీటింగ్ జరుగుతున్నాయి సార్, కానీ అకౌంట్లో పడట్లేదు సార్.
ఉన్నాయండి. అది కాదు, మీరు నాకు చెప్పేది ఏంటి?
డిఏ బకాయిలు అన్ని సిపిఎస్
సార్ కొంతమందికి వేసారు సార్, కొంతమందికి వేయలేదు సార్.
ఆ మాట్లాడమని వేస్తారు. ఎందుకు సిపిఐ డబ్బులు అన్నీ వేస్తారు.
అలా జరిగిపోతా ఉంది సార్, ప్రతిసారి అలా జరిగిపోతుంది సార్.
ఇది సిపిఎస్ మీరే మేధావుల మధ్య మా అమాయకులం.
సిపిఎస్ డబ్బులు పది నెలల నుంచి సార్ గవర్నమెంట్.
మూడు వేల కోట్లు ఆ మూడు వేల కోట్లకి నేను హామీ ఇచ్చాం, మళ్ళీ పూర్తి చేస్తాం. అది ఏంటి మార్చి మార్చి థర్టీ ఫస్ట్ లోపల మూడు వేల కోట్లు రిమిట్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తానంటే ఎలక్షన్ కూడా వస్తే డబ్బులకి నెలసి కూడా సంబంధం ఏంటి?
వన్ ఇయర్ ఆరు నెలలు.
ఏం బుర్రవతలేదు ఏమన్నా?
సార్. ఇవి ఉన్నాయి సార్.
ఏం మరి మరి ఇలాంటి చెప్పు.
సార్ ఇంకోటి ఉంది సార్, ఇక్కడ సార్ డిఏరియస్ సార్. ఇదేమో ఓల్డ్ పెన్షన్ ఎంప్లాయీస్కి వేసారు సార్. వాళ్ళు కూడా కొద్ది మందికి వేస్తారు, కొన్ని కొన్ని ఇన్స్టాల్మెంట్లు వేసారు, కొన్ని ఇన్స్టాల్మెంట్లు వేయలేదు సార్.
మరి మీటింగ్ చెప్పచ్చు కదా వచ్చి మనం ఆయన పని చేయండి అయితే ఈ రోడ్డు మీద మానేసి సాయంత్రం ఉంటూ ఉంటాం రండి.
సిపిఎస్ ఎంప్లాయ్ చెప్తున్నాం సార్, సార్ కొద్ది మంది వస్తారు.
ఈ ఇది రాత్రి రావాల్సింది ఇచ్చారు కదా.
ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఫైనాన్స్ సెక్రటరీ గారికి కూడా ఇచ్చాం సార్.
ఏంటి మీటింగ్ మీటింగ్ కూడా అదే కదా.
ఈ రెండు వేల పద్దెనిమిది మనం ఐదో తారీఖు మీటింగ్ జరుగుతున్నాయి సార్, కానీ అకౌంట్లో పడట్లేదు సార్.
ఉన్నాయండి. అది కాదు, మీరు నాకు చెప్పేది ఏంటి?
డిఏ బకాయిలు అన్ని సిపిఎస్
సార్ కొంతమందికి వేసారు సార్, కొంతమందికి వేయలేదు సార్.
ఆ మాట్లాడమని వేస్తారు. ఎందుకు సిపిఐ డబ్బులు అన్నీ వేస్తారు.
అలా జరిగిపోతా ఉంది సార్, ప్రతిసారి అలా జరిగిపోతుంది సార్.
ఇది సిపిఎస్ మీరే మేధావుల మధ్య మా అమాయకులం.
సిపిఎస్ డబ్బులు పది నెలల నుంచి సార్ గవర్నమెంట్.
మూడు వేల కోట్లు ఆ మూడు వేల కోట్లకి నేను హామీ ఇచ్చాం, మళ్ళీ పూర్తి చేస్తాం. అది ఏంటి మార్చి మార్చి థర్టీ ఫస్ట్ లోపల మూడు వేల కోట్లు రిమిట్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తానంటే ఎలక్షన్ కూడా వస్తే డబ్బులకి నెలసి కూడా సంబంధం ఏంటి?
వన్ ఇయర్ ఆరు నెలలు.
ఏం బుర్రవతలేదు ఏమన్నా?
సార్. ఇవి ఉన్నాయి సార్.
ఏం మరి మరి ఇలాంటి చెప్పు.
సార్ ఇంకోటి ఉంది సార్, ఇక్కడ సార్ డిఏరియస్ సార్. ఇదేమో ఓల్డ్ పెన్షన్ ఎంప్లాయీస్కి వేసారు సార్. వాళ్ళు కూడా కొద్ది మందికి వేస్తారు, కొన్ని కొన్ని ఇన్స్టాల్మెంట్లు వేసారు, కొన్ని ఇన్స్టాల్మెంట్లు వేయలేదు సార్.
మరి మీటింగ్ చెప్పచ్చు కదా వచ్చి మనం ఆయన పని చేయండి అయితే ఈ రోడ్డు మీద మానేసి సాయంత్రం ఉంటూ ఉంటాం రండి.
సిపిఎస్ ఎంప్లాయ్ చెప్తున్నాం సార్, సార్ కొద్ది మంది వస్తారు.
ఈ ఇది రాత్రి రావాల్సింది ఇచ్చారు కదా.
ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఫైనాన్స్ సెక్రటరీ గారికి కూడా ఇచ్చాం సార్.
ఏంటి మీటింగ్ మీటింగ్ కూడా అదే కదా.
ఈ రెండు వేల పద్దెనిమిది మనం ఐదో తారీఖు మీటింగ్ జరుగుతున్నాయి సార్, కానీ అకౌంట్లో పడట్లేదు సార్.
ఉన్నాయండి. అది కాదు, మీరు నాకు చెప్పేది ఏంటి?
డిఏ బకాయిలు అన్ని సిపిఎస్
సార్ కొంతమందికి వేసారు సార్, కొంతమందికి వేయలేదు సార్.
ఆ మాట్లాడమని వేస్తారు. ఎందుకు సిపిఐ డబ్బులు అన్నీ వేస్తారు.
అలా జరిగిపోతా ఉంది సార్, ప్రతిసారి అలా జరిగిపోతుంది సార్.
ఇది సిపిఎస్ మీరే మేధావుల మధ్య మా అమాయకులం.
సిపిఎస్ డబ్బులు పది నెలల నుంచి సార్ గవర్నమెంట్.
మూడు వేల కోట్లు ఆ మూడు వేల కోట్లకి నేను హామీ ఇచ్చాం, మళ్ళీ పూర్తి చేస్తాం. అది ఏంటి మార్చి మార్చి థర్టీ ఫస్ట్ లోపల మూడు వేల కోట్లు రిమిట్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తానంటే ఎలక్షన్ కూడా వస్తే డబ్బులకి నెలసి కూడా సంబంధం ఏంటి?
వన్ ఇయర్ ఆరు నెలలు.
ఏం బుర్రవతలేదు ఏమన్నా?
సార్. ఇవి ఉన్నాయి సార్.
ఏం మరి మరి ఇలాంటి చెప్పు.
సార్ ఇంకోటి ఉంది సార్, ఇక్కడ సార్ డిఏరియస్ సార్. ఇదేమో ఓల్డ్ పెన్షన్ ఎంప్లాయీస్కి వేసారు సార్. వాళ్ళు కూడా కొద్ది మందికి వేస్తారు, కొన్ని కొన్ని ఇన్స్టాల్మెంట్లు వేసారు, కొన్ని ఇన్స్టాల్మెంట్లు వేయలేదు సార్.
మరి మీటింగ్ చెప్పచ్చు కదా వచ్చి మనం ఆయన పని చేయండి అయితే ఈ రోడ్డు మీద మానేసి సాయంత్రం ఉంటూ ఉంటాం రండి.
సిపిఎస్ ఎంప్లాయ్ చెప్తున్నాం సార్, సార్ కొద్ది మంది వస్తారు.
ఈ ఇది రాత్రి రావాల్సింది ఇచ్చారు కదా.
ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఫైనాన్స్ సెక్రటరీ గారికి కూడా ఇచ్చాం సార్.
ఏంటి మీటింగ్ మీటింగ్ కూడా అదే కదా.
ఈ రెండు వేల పద్దెనిమిది మనం ఐదో తారీఖు మీటింగ్ జరుగుతున్నాయి సార్, కానీ అకౌంట్లో పడట్లేదు సార్.
ఉన్నాయండి. అది కాదు, మీరు నాకు చెప్పేది ఏంటి?
డిఏ బకాయిలు అన్ని సిపిఎస్.
సార్ కొంతమందికి వేసారు సార్, కొంతమందికి వేయలేదు సార్.
ఆ మాట్లాడమని వేస్తారు. ఎందుకు సిపిఐ డబ్బులు అన్నీ వేస్తారు.
అలా జరిగిపోతా ఉంది సార్, ప్రతిసారి అలా జరిగిపోతుంది సార్.
ఇది సిపిఎస్ మీరే మేధావుల మధ్య మా అమాయకులం.
సిపిఎస్ డబ్బులు పది నెలల నుంచి సార్ గవర్నమెంట్.
మూడు వేల కోట్లు ఆ మూడు వేల కోట్లకి నేను హామీ ఇచ్చాం, మళ్ళీ పూర్తి చేస్తాం. అది ఏంటి మార్చి మార్చి థర్టీ ఫస్ట్ లోపల మూడు వేల కోట్లు రిమిట్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తానంటే ఎలక్షన్ కూడా వస్తే డబ్బులకి నెలసి కూడా సంబంధం ఏంటి?
వన్ ఇయర్ ఆరు నెలలు.
ఏం బుర్రవతలేదు ఏమన్నా?
సార్. ఇవి ఉన్నాయి సార్.
ఏం మరి మరి ఇలాంటి చెప్పు.
సార్ ఇంకోటి ఉంది సార్, ఇక్కడ సార్ డిఏరియస్ సార్. ఇదేమో ఓల్డ్ పెన్షన్ ఎంప్లాయీస్కి వేసారు సార్. వాళ్ళు కూడా కొద్ది మందికి వేస్తారు, కొన్ని కొన్ని ఇన్స్టాల్మెంట్లు వేసారు, కొన్ని ఇన్స్టాల్మెంట్లు వేయలేదు సార్.
మరి మీటింగ్ చెప్పచ్చు కదా వచ్చి మనం ఆయన పని చేయండి అయితే ఈ రోడ్డు మీద మానేసి సాయంత్రం ఉంటూ ఉంటాం రండి.
సిపిఎస్ ఎంప్లాయ్ చెప్తున్నాం సార్, సార్ కొద్ది మంది వస్తారు.
ఈ ఇది రాత్రి రావాల్సింది ఇచ్చారు కదా.
ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఫైనాన్స్ సెక్రటరీ గారికి కూడా ఇచ్చాం సార్.
ఏంటి మీటింగ్ మీటింగ్ కూడా అదే కదా.
ఈ రెండు వేల పద్దెనిమిది మనం ఐదో తారీఖు మీటింగ్ జరుగుతున్నాయి సార్, కానీ అకౌంట్లో పడట్లేదు సార్.
ఉన్నాయండి. అది కాదు, మీరు నాకు చెప్పేది ఏంటి?
డిఏ బకాయిలు అన్ని సిపిఎస్.
సార్ కొంతమందికి వేసారు సార్, కొంతమందికి వేయలేదు సార్.
ఆ మాట్లాడమని వేస్తారు. ఎందుకు సిపిఐ డబ్బులు అన్నీ వేస్తారు.
అలా జరిగిపోతా ఉంది సార్, ప్రతిసారి అలా జరిగిపోతుంది సార్.
ఇది సిపిఎస్ మీరే మేధావుల మధ్య మా అమాయకులం.
సిపిఎస్ డబ్బులు పది నెలల నుంచి సార్ గవర్నమెంట్.
మూడు వేల కోట్లు ఆ మూడు వేల కోట్లకి నేను హామీ ఇచ్చాం, మళ్ళీ పూర్తి చేస్తాం. అది ఏంటి మార్చి మార్చి థర్టీ ఫస్ట్ లోపల మూడు వేల కోట్లు రిమిట్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తానంటే ఎలక్షన్ కూడా వస్తే డబ్బులకి నెలసి కూడా సంబంధం ఏంటి?
వన్ ఇయర్ ఆరు నెలలు.
ఏం బుర్రవతలేదు ఏమన్నా?
సార్. ఇవి ఉన్నాయి సార్.
ఏం మరి మరి ఇలాంటి చెప్పు.
సార్ ఇంకోటి ఉంది సార్, ఇక్కడ సార్ డిఏరియస్ సార్, ఇదేమో ఓల్డ్ పెన్షన్ ఎంప్లాయీస్ స్కీమ్ sir. వాళ్ళు కూడా కొద్ది మందికి వేస్తారు, కొన్ని కొన్ని ఇన్స్టాల్మెంట్లు వేస్తారు, కొన్ని ఇన్స్టాల్మెంట్లు వేయలేదు సార్.
మరి మినిస్టర్ చెప్పచ్చు కదా వచ్చి మనం ఏంటి?
సిపిఎస్ మేము చెప్తున్నాం సార్, సార్ కొద్ది కొంతమంది వస్తారు.
అది ఒక పని చేయండి అయితే, ఇక్కడ రోడ్డు మీద మానేసి సాయంత్రం ఉంటే ఉంటాను రండి. ఈ ఇవాళ రాత్రి రావాల్సింది ఇచ్చారు కదా.
ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఫైనాన్స్ సెక్రటరీ గారు కూడా ఇచ్చాం సార్.